మనిషి మతం, దేవుడు, చరిత్ర, సాంప్రదాయం, custom, tradition, ఆచారం, అలవాట్లు అనేటువంటివి లేకుండా బ్రతకడము నేర్చుకోవాలి. మనిషి తన జీవిత కాలంలో పుట్టుకతో సహజంగా పుట్టిన ఏదో ఒక మతానికి అనుసంధానం కావాల్సినటువంటి పరిస్థితికి మనిషి చేరుకుంటున్నాడు. ఎందుకు ఈ విధంగా అలా ఒకవైపు మరలాల్సి వస్తుంది అని ఆలోచన చేస్తే, చుట్టుపక్కల ఉన్నటువంటి సమాజం మొత్తం కూడా అదే రకమైనటువంటి మతం, కులము, ఆచారము, వ్యవహారము, అభిప్రాయాలతో ఏర్పాటు అయింది. కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో చుట్టుపక్కల ప్రాంతాలకు, చుట్టుపక్కల ఉన్నటువంటి మనస్తత్వాలకు అలవాటు పడాల్సి వస్తూ ఉందే తప్ప మనిషి తన యొక్క ఆలోచనలను, అభిప్రాయాలను, అవగాహనలను స్వేచ్ఛగాను, సహజంగాను, విశ్వసిద్ధంగాను, నిజంగాను ఏర్పాటు చేసుకోవాలనేటువంటి ఆలోచనను ఏర్పాటు చేసుకోలేకపోతూ ఉన్నాడు. అటువంటి సహజమైనటువంటి, విశ్వసిద్ధమైనటువంటి, నిజమైనటువంటి గుణాలను ఏర్పాటు చేసుకోవడానికి కావాల్సినటువంటి మనస్తత్వాలు ఏవైతే కావాలనో అటువంటి మనస్తత్వాలను ఏర్పాటు చేసుకోలేక పోతూ ఉన్నాడనమాట. మనిషి స్థిరమైనటువంటి ఆలోచన, స్థిరమైనటువంటి వ్యక్తిత్వం, సహజమైనటువంటి వ్యక్తిత్వం, సాధారణ గుణము, నీతి నిజాయితీలతో కూడుకున్నటువంటి వ్యక్తిత్వ భావాలు ఏర్పాటు చేసుకోలేక పోతూ ఉన్నాడు. ఏకభావం వైపు, ఏక ఆలోచన వైపు, ఏక అవగాహన వైపు, ఒకే అభిప్రాయాలు, అలవాట్లు, కట్టుబాట్లు వైపు మనిషి యొక్క ఆకారంగా మాట కానీ ప్రవర్తన కానీ అనుసరించాల్సినటువంటి అవసరము ఏర్పాటు అవుతూ ఉంది. మనిషి తన యొక్క ఆహారం కానీ ఆకారం కానీ సహజత్వాన్ని, ప్రకృతికి ప్రకృతిని అనుసరించాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. లేకపోతే అనేక రకాలైనటువంటి తెలిసి తెలియనటువంటి సమస్యలకు గురి అవుతాడు అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలుసు. మనిషి యొక్క ఆలోచనలు, అవగాహనలు, అభిప్రాయాలు సహజంగాను, సహజ సిద్ధంగాను, విశ్వసిద్ధంగాను, నిజానికి అనుకూలంగా, సహజ విశ్వ నిజ పరిస్థితులకు అనుకూలంగా ఏర్పాటు చేసుకోవాలి. లేకపోతే తనకు తానే శత్రువుగా మారతాడు.
ఇతరులకు శత్రువుగా మారుతాడు, లేకపోతే మొత్తం సమాజానికి అంతటి కూడా సమస్యగా తయారు అవుతాడు. కాబట్టి మనిషి యొక్క భావాలను, మాటను, ప్రతి దాన్ని కూడా మతం, కులం, చరిత్ర, సాంప్రదాయము, ఆచారం, వ్యవ- వ్యవహారాలు, కట్టుబాట్లకు వ్యతిరేకంగా బ్రతకడము నేర్చుకోవాలి. ప్రకృతికి అనుకూలంగా, విశ్వానికి అనుకూలంగా, నిజానికి అనుకూలంగా బ్రతకడము నేర్చుకోవాలి.